మీ అన్నల్ని నిన్ను తీసుకుని ఊరొచ్చాను. మీ పెంపకం భారం అంతా నా మీద పడింది. నేను భయపడుతున్నట్టే ఓ రోజు ఊరి జనం అమ్మవారి నగలు అడగడానికి వచ్చారు. వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. చెప్తే పరువు పోతుందని భావించి మనసులోనే అమ్మవారికి క్షమాపణలు చెప్పుకుని గిల్టు నగలు చేశాను. భయపడుతూనే ఆ గిల్టు నగలు తీసుకుని గుడికి బయలుదేరాను. నేను చేసింది చాలా పెద్ద తప్పని తెలిసినా వేరే మార్గం లేక నగలు ఊరి పెద్దలకు అప్పగించాను. అవి నిజమైన నగలు అనుకుని ఊరి జనం నా పనితనాన్ని మెచ్చుకుని అమ్మవారికి అలంకరించారు. నాకు ఇప్పటికీ గుర్తే, గిల్టు నగలు ధరిస్తుంటే అమ్మవారి ఉగ్ర రూపం చూసి నేను తట్టుకోలేకపోయాను.
ఏంటి తాత నువ్వు చెప్పేది? ఎన్నేళ్ళు అమ్మవారికి అలంకరిస్తుంది గిల్ట్ నగలతోనా?
అవునా, ఆనాడు వేసిన వెనకడుగు 26 ఏళ్లుగా మళ్ళీ ఆ గుళ్ళో అడుగు పెట్టలేదు. అమ్మవారి ముందు మొహం చూపించాలంటే ధైర్యం చాలట్లేదు. ఎలాగైనా అమ్మవారికి మళ్ళీ నగలు చేయిద్దామని నా శక్తి మేరకు 20 తులాల బంగారాన్ని పోగు చేశాను. కానీ దాన్ని కూడా మీ అన్నయ్యలు పేకాట్లో నాశనం చేశారు. ఇన్నాళ్ళు నమ్మింది వీళ్ళనా, ఛీ అని ఊళ్ళో వాళ్ళు ఒక్క మాట అంటే నే బతుకున్నా చచ్చినట్టేరా. అమ్మవారి శాపం అనుకుంటా. అందుకే ఇంతవరకు ఏ ఆడపిల్ల మన ఇంట్లోకి అడుగు పెట్టలేదు. మీ అన్నయ్యలకే కాదు, నీకు పెళ్ళవుదనిపిస్తోందిరా.
ఇప్పుడు ఏం చేద్దాం తాత?
చేసిన తప్పును సరిదిద్దుకోవాలి. అమ్మవారి నగలు తిరిగి ఇచ్చేయాలి. అరే చిన్నోడా, నేను చచ్చిపోయే లోపల ఒక్కసారి ఆ అమ్మవారిని చూపించరా.
సరే సరే, నువ్వు రెస్ట్ తీసుకో, నేనేదో ఒకటి ఆలోచిస్తాను.
ఏంట్రా నువ్వు చెప్పేది? ఇంతకాలం అమ్మవారికి అలంకరించిన గిల్టు నగలా? ఇప్పటి వరకు ఈ విషయం ఎవరికి తెలియలేదారా?
అవునరా.
ఇన్నాళ్ళు ఈ విషయం తెలియక అమ్మవారిని మామూలుగానే దర్శనం చేసుకునేవంటరా. కానీ ఇప్పుడు తెలిసాక మా తాతలాగా ఆ అమ్మని చూడాలంటే నాకు కూడా ధైర్యం సరిపోవట్లేదురా. ఎలాగైనా అమ్మవారికి ఒరిజినల్ నగలు చేసి వేసేయాలరా.
ఎలా రా? ఒకటా రెండా? 100 సవర్ల బంగారం, అది ఒక నెలలో.
రే, అవతల దేవాదాయ శాఖ వాళ్ళు ఎస్టిమేషన్ కూడా వేస్తున్నారా. ఇవాళ నేను బతికేలా భూమి మీద నిలబడ్డానంటే అమ్మవారి నగలు అమ్మబెట్టే. మా తాత చేసిన తప్పంటే ఆ తప్పులు మా తాత కంటే ఎక్కువ భాగం నాకే ఉంది. అందుకే ఆ నగలు నేనే చేయాలి. ఇది భారం కాదురా, బాధ్యత. అమ్మా, నేనే చేయిస్తాను, మమ్మల్ని క్షమించు తల్లి.
మా ఇంటికి రావే, 4 రోజులు ఉండిపోదువు గాని.
అబ్బా, నువ్వు ఎందుకు పిలుస్తున్నావు నాకు తెలీదు. గాజులు కొట్టేయడానికే కదా. ఏం అక్కర్లేదు, నేను మీ అన్నయ్య దగ్గరే ఉంటాను, నువ్వు
నువ్వు ఎక్కడైనా ఉండవే, నువ్వు చచ్చాక నీ గాజులు నాకే రావాలి, రాకపోతే అప్పుడు చెప్తా.
పోవే.
రేయ్, ఇప్పుడే లాయర్ని కలిసి వస్తున్నాను రా.
పోక నీ దగ్గరే ఉంటా మరి.
మన పొలం మన చేతికి రావడానికి ఇంకొక 6 నెలలు పడుతున్నట్టున్నారు. అది అమ్మేసి ఆ నగలు చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు అది కూడా కుదిరేలా లేదు.
ఓ పని చెప్తే రోల్డ్ గోల్డ్ నగలు తెచ్చి బ్యాంకులో పెట్టి లోన్ తీసుకుందాం.
ఏంటది?
అది ఎలాగ నీ చేతిలో పనే. పైగా బ్యాంకులో లోన్ శాంక్షన్ చేసేది కూడా నువ్వే.
ఊరుకోరా, మన బ్యాంకులో 1,00,000 రూపాయలకు మించి ఎవరికి లోన్లు ఇవ్వట్లేదు కదరా.
ప్రసాద్, మంగళవారం బ్యాంక్ రమ్మంటావా?
వద్దు, గురువారం రా.
నువ్వు లాంచి. ప్రసాద్, నీకోసం ఎదుగుతున్నాను రా.
ఏంట్రా?
నాకు బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది.
ఏంటది?
ఇప్పుడు ఆ మేనేజర్ గారు ఏం చేస్తున్నాడు? సువర్ణ వచ్చినప్పుడల్లా ఎవరో ఒకరు నగలు తీసి దానికి ఇస్తున్నాడు. అదేం చేస్తుంది? మళ్ళీ 3-4 రోజులు పట్టుకొచ్చి పెట్టేస్తుంది.
అయితే
నేనేమంటానంటే, చాలా రోజుల నుంచి తాకట్లో ఉన్న కస్టమర్ నగలన్నీ తీసి అమ్మవారి నగలు చేయించి అలంకరించేద్దాం. విను, ఇంకో 6 నెలలు నీ పొలం చేతికొచ్చేద్దా? వెంటనే అమ్మేసి యాజ్ it is ఏ నగలైతే తీసావో అన్ని చేయించేసి లాకర్లో పెట్టేద్దాం.
ఏ పోరా, జాబ్కే రిస్క్.
ఎండోమెంట్స్ వాళ్ళకి తెలిస్తే ఫ్యామిలీ రిస్క్ వద్దు, ఆలోచించుకో. బొక్క పాండు 10 గ్రాములు, బత్తుల నారయ్య 8 గ్రాములు. రే బొడ్డు నాగరాజు లక్కవరం బాగా 80 తులాలు పెట్టి 5 ఏళ్ళయింది.
వీడు నీకు తెలుసా?
నెల నెల టెన్షన్గా వడ్డీ కడుతున్నాడు. సంవత్సరానికి ఒకసారి మార్చి 31 అప్పు రెన్యువల్ చేసుకుంటున్నాడు. ఇక్కడ చూడు, పావలా వడ్డీకే క్రాప్ లోన్లు తీసుకుని బయట రీల్ జీరోలకి 10 రూపాయల వడ్డీకి ఇవ్వడానికి మరిగాడు. ఇడు ఇప్పుడు ఎప్పుడే రాడు. పద. దాదా.
రే, మనకు కావాల్సింది 100 తులాలు, మరి మిగతా 20 తులాలు
మా మామ మెడలో ఉంది, లాక్కొత్తానుండు. ముందు మొదలు పెట్టరా, తర్వాత అదే వస్తుంది. పద.
లోకేసి
ప్రసాదు, నా నగలు మొదలెట్టావా?
నిన్నే కరగబెట్టా,
10 రోజుల్లో ఇచ్చేస్తామన్నమాట.
ఏంటక్క ఏవో నగలంటున్నావు?
మొన్నేనే ప్రసాద్కి 20 కాసులు బంగారం ఇచ్చాను నగలు చేయమని.
ప్రసాద్ కదా బానే చేస్తాడు.
దొరికేసిందిరా.
అర్థమైంది, కలిపి కలిపి.
తాత ఒకసారి రా. తాత ఆ కండు ఒకసారి పట్టు పట్టు.
అది కాదురా.
నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు, ఇది కూడా ఒక రకంగా అప్పే. మన పొలం రాగానే తీర్చాల్సిందే. ముందు నువ్వు పని మొదలుపెట్టు. నగలు జాగ్రత్త, మన ఇంట్లో ఉండే ఆదవులకి నగలు కనిపించకుండా చూసుకో.
బో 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 ఆడుతూ పాడుతూ తింటూ ఉంటే అలుపు సొలుపు ఉండదు.